This is my Rakhi నా? ఇలాంటి ఇంకా చేసే చేపించండి మేడం. కట్టండి మేడం, కట్టండి అందరూ. డియో గారికి కట్టండి, D O madam. No, we are trying to have this business club here in schools and all, so that they will sell. So ఎప్పుడెప్పుడు వాళ్ళు స్టాల్స్ పెడతా ఉంటారు.
పువ్వులు చూసినారులా ఎట్లున్నాయి? ముద్దుగున్నాయి, ముచ్చటగున్నాయి. కానీ ఇవి మనం అందరం ఇళ్ళలో పెట్టుకునేటి కాగితం పువ్వులో, ప్లాస్టిక్ పువ్వులో కావు. ప్రకృతి ప్రసాదించిన మనం మొక్కజొన్న చేనులకు పోతాం, మక్క బుట్ట తీసుకొస్తాం, మీద పొట్టు తీసి పక్కకు పారేస్తాం, ముక్క కంకి కాల్చుకుంటాం, తింటాం. కానీ ఆ కంకికున్న పొట్టుతోటి చూడు ఎంత అందమైన పువ్వు ఇది, గులాబీ పువ్వు. ఇక ఇది చూసిర్రా, వీళ్ళకు స్ఫూర్తి ఎట్లా వచ్చింది? మీరు వీళ్ళని ఎలాంటి రకంగా మీరు ప్రోత్సహిస్తున్నారు?
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఆ, మనకి ఈ యొక్క ఫెస్టివల్కి రిలేటెడ్గా మనకి ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేయాల్సిందిగా మన గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేడం గారు మనకి పిల్లలకి ఫీడింగ్కి సంబంధించి స్టార్టింగ్లో పిల్లలు ఇవి నేర్చుకోవడం వల్ల పిల్లలు చదువుతోటే కాకుండా, విద్యలోనే కాకుండా, తర్వాత ఈ ఈ వస్తువులన్నీ ప్రిపేర్ చేయడంలో కూడా వాళ్ళ స్కిల్స్ ప్రదర్శించడం వల్ల వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అనేది జరగడం జరుగుతుంది. అదే రకంగా వాటిని తీసుకొచ్చి ఇక్కడ స్టాల్ లాగా పెట్టి మనము పర్చేజ్ అమ్మడానికి పెట్టడం వల్ల కూడా ఏమవుతుందంటే పిల్లల్లో బిజినెస్ స్కిల్ అనేది ఇంప్రూవ్మెంట్ కూడా అవుతుంది అనే ఒక ఉద్దేశం. చిన్ననాటి నుంచే తరగతి బోధన నుంచే పిల్లలకి ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి తయారు చేయడంలో మెలకువలు, అదేవిధంగా అమ్మడం వల్ల మెలకువలు, బిజినెస్లో మనము ఏ రకంగా ఉండాలి అనేటటువంటిది కూడా పిల్లలకి చాలా మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ఇది మనకి మేడం గారు ఇచ్చినటువంటి అవకాశము. సో గతంలో కూడా లాస్ట్ ఇయర్లో కూడా మనము ఈ క్రిస్మస్ కార్నివాల్ ట్వంటీ సిక్స్ జనవరికి కానివ్వండి, ఫెస్టివల్ రిలేటెడ్గా మనము బ్యాడ్జెస్ తయారు చేస్తున్నాము, ఐటమ్స్ తయారు చేస్తున్నాము, తర్వాత కైట్స్ కూడా కొన్ని చేయడం జరిగింది. ఇలా ఫెస్టివల్స్ రిలేటెడ్గా మనకి పెడుతున్నాము. ఇప్పుడు రాబోయే రాఖీ పౌర్ణమి సందర్భంగా మేడం గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్తో మనము రాఖీలు, రాఖీలతో పాటుగా పిల్లలు చక్కగా తయారు చేసినటువంటి ఎన్వలప్స్ కూడా, ఎందుకంటే మనము క్యాష్ అమౌంట్ ఇచ్చుకున్నప్పుడు పిల్లలు తయారు చేసినటువంటి వాటిని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి, పిల్లలు కూడా హ్యాపీగా ఫన్నీగా చేస్తారు అనేటటువంటి ఉద్దేశంతో వీటు పిల్లలు తయారు చేయడం జరిగింది. దీని ద్వారా పిల్లల్లో చక్కగా ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడం, చిన్నప్పటి నుంచే ఇలా బయటకు వెళ్ళి సడన్గా ఏదైనా ఒక షాప్కి వెళ్ళినప్పుడు మనము ఓన్గా వాళ్ళు ఫ్యూచర్లో చదువుతో పాటు అన్ని రంగాల్లో ముందుండాలి అనే ఉద్దేశంతో ప్రత్యేకంగా కేజీబీవీ పిల్లలను ఉద్దేశించి మేడము మనకి రకరకాల వస్తువుల తయారీలో, అదేవిధంగా మేడం గారు మనకి మిషన్స్ కూడా పిల్లలకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో వీటితో పాటుగా మనకి ఇంకా waste items, I mean paper usage వాడి వదిలేసిన పేపర్తో చక్కగా ఇలా ఫ్లవర్ వేజ్ లాగా కూడా మనం తయారు చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసండి మనకి కంకి, మొక్కజొన్న కంకితో యూజ్ చేసిన తర్వాత బూర అందరూ దాదాపుగా పడేస్తుంటారు. వాటితో చాలా చక్కగా మన పిల్లలు వీటిని చేసుకొని కలర్లు అద్దుకొని చక్కగా తీసుకొని రావడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా మరెన్నో రకాలైనటువంటి వస్తువుల తయారీ, క్రాఫ్ట్ ఐటమ్స్, డ్రాయింగ్ ఐటమ్స్ కూడా పిల్లలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా పిల్లలు స్టిచ్చింగ్ విషయంలో కూడా చాలా మెలకువలు నేర్చుకొని వాళ్ళు కూడా మనకి మున్ చక్కగా వాళ్ళ యూనిఫామ్స్ కుట్టుకునే రకంగా, అట్లీస్ట్ పిల్లో కవర్స్ కుట్టే రకంగా ఆడపిల్లలు అన్ని రంగాల్లో ముందుండాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో మేడం గారు ఇచ్చినటువంటి యొక్క మంచి అవకాశాన్ని మా పిల్లలందరూ, మన జిల్లాలో పద్నాలుగు కేజీబీవీలు ఉన్నాయి. పద్నాలుగు కేజీబీవీల పిల్లలు ప్రతిరోజు ఒక పీరియడ్లో ఈ యొక్క ఐటమ్స్ అన్నీ చేసుకొని ఫెస్టివల్ రిలేటెడ్గా వాటిని మనం లాస్ట్ ఇయర్ నుంచి కూడా మనము స్వదేశీ మేళాలో కూడా కొన్ని సేల్ చేయడం జరిగింది. సో అదే స్ఫూర్తితో ఈ ఇయర్ కూడా మళ్ళీ ఈ అకాడమిక్ ఇయర్లో కూడా రాఖీ పౌర్ణమితో స్టార్ట్ చేయడం జరుగుతుంది. రాబోయే పండుగలకి కూడా ఫెస్టివల్ రిలేటెడ్గా ఇంకా ముందు ముందు చాలా రకాలైనటువంటి వస్తువులతో మీ అందరి ముందుకు వస్తాము. అదేవిధంగా పిల్లల్ని అందరూ కూడా అప్రిషియేట్ చేసి చూసి ఆనందించి పిల్లల దగ్గర నుంచి కూడా మీరు పర్చేజ్ చేయాల్సిందిగా మా విద్యాశాఖ తరపున అందరినీ విన్నవించుకుంటున్నాం. ధన్యవాదాలు.
మన యువత మనం ప్రోత్సహిస్తే ఎంత ముందుకు పోతుంది, వాళ్ళలో ఉన్న సృజనాత్మకత ఎంత ఉన్నది అనేది పెద్దలము అంటే అధికారులు కావచ్చు, మన ఇంట్లో ఉన్న పేరెంట్స్ కూడా మన పిల్లలకు ఉన్న టాలెంట్ని మనం గుర్తించి వాళ్ళని ప్రోత్సహిస్తే ఇట్లాంటి కళాఖండాలు మరియు ప్రతిభావంతులు సమాజానికి ఉపయోగపడతారని వీళ్ళ ద్వారా మనకు అర్థమవుతున్నది.
Patna, my name is S. Tejasvi from ninth class. I will preparing Rakhis. Uh, we are selling. Uh, Rakhis preparing items, woolen cloths, stones.
మధ్యాహ్నం సార్ గారు, మేము ఈ రాఖీలని మా కేజీబీవి కస్తూర్బా స్కూళ్ళలో కలెక్టర్ మేడం ఇచ్చిన వస్తువులతో చేసినాం. చేసి ఇక్కడికి అమ్మడానికి తీసుకొచ్చినాం. ఇవి చేయడానికి మేము స్టోన్స్, ఉలెన్ థ్రెడ్స్ అన్నిటిని వాడినాం. ఇంకా మాకు ఇలాంటి అవకాశాలు రావాలని కోరుకుంటున్నాం.